హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన యూస్ఫుల్ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. ఎలాంటి పెళ్లి రోజు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టిప్ వచ్చేసి మనం హాట్ బాక్స్లో రైస్ కానీ కర్రీస్ కానీ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ శీతాకాలంలో అయితే మనం ఎంత పెట్టినా కూడా హాట్ బాక్స్లో కొంతవరకే వేడిగా ఉంటుంది, తర్వాత చల్లారిపోతుంది కదండి. అలా చల్లారిపోకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. ఇలా హాట్ బాక్స్లో హాట్ వాటర్ని కొన్ని తీసుకొని దానిలో మనం ఏదైతే పెట్టాలనుకుంటున్నామో రైస్ కానీ అలానే కర్రీ కానీ ఇలాగ హాట్ వాటర్లో పెట్టేసుకొని గిన్నె ఇలాగ మూత పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా వేడిగా ఉంటుందండి. ఈ శీతాకాలంలో మనకి కూలింగ్ ఏమీ లేకుండా, చల్లగా లేకుండా, శీతాకాలంలో ఇబ్బంది లేకుండా మనం ఇలాగ హాట్ వాటర్లో కర్రీస్ కానీ అన్నం కానీ పెట్టుకున్నప్పుడు ఇలాగ హాట్ వాటర్లో పెట్టేసుకొని ఇలా మూత పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు తినాలనుకున్నా కూడా అది వేడిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ టిప్ని అయితే తెలుసుకుందాం. సెకండ్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వాటర్ క్యాన్లు అయితే మనం వాటర్ ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం కదండి. ఇలా అడుగున పాకుడు పట్టిపోయి నల్లగా అలా అడుగున పాకుడు పట్టేసినట్లుగా అట్లాగా ఉంటుంది కదండి, డస్ట్ పట్టేసి. ఆ డస్ట్ ఈజీగా ఎలా క్లీనింగ్ చేసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఒక స్పూన్ గల్లుప్పు తీసుకున్నాను, అంటే రాళ్ళుప్పు అండి. ఇది వచ్చేసి నిమ్మబద్ద అండి. నిమ్మబద్ద మనం రసం పిండి వేసుకున్న తర్వాత ఈ తొక్కలు అయితే ఉంటూ ఉంటాయి కదండి, ఆ తొక్కలను కూడా ఇందులో వేసేసుకొని రెండు కలిపి వాటర్ క్యాన్లో వేసుకోవాలి. ఇలా అడుగునైతే బాగా పాకుడైతే పట్టి డస్ట్ పేరుకుంది కదండి. ఈ నిమ్మబద్దలను అందులో వేసేసి గల్లుప్పును కూడా అందులో వేసేసి మనం ఒక గంట మాత్రం ఇలా ఉంచుకుని నానబెట్టుకుని క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చక్కగా క్లీన్ చేసుకోవచ్చు, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనకి నిమ్మ తొక్కలు కూడా వేసాం కదండి, స్మెల్ కూడా ఉండదండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, మన బాత్రూమ్స్లో అయితే మనం ఎంత క్లీన్ చేసుకున్నా కూడా బాత్రూమ్ అనేది పాకుడు పట్టిపోయి డస్ట్ పట్టేసి ఉంటుంది కదండి. ఆ డస్ట్ని పాకుడిని ఈజీగా క్లీన్ చేసుకునే అద్భుతమైన యూస్ఫుల్ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇలా డస్ట్ అయితే పట్టుంది కదా, ఒక బకెట్లో కొన్ని హాట్ వాటర్ తీసుకున్నానండి. దీంట్లో నిమ్మబద్ద మొత్తం కూడా పిండేసుకుంటున్నాను. ఇలా నిమ్మబద్ద పిండుకున్న తర్వాత ఇలా ఒక స్పూను సర్ఫ్ వేసుకుంటున్నానండి. దీనిలో ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. ఒక స్పూను సర్పు, కొంచెం నిమ్మరసం, అలానే సాల్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. వాటర్లో కొంచెం సర్పు, నిమ్మబద్ద, అలానే కొంచెం సాల్ట్ వేసి యాడ్ చేసుకున్నాం కదండి. ఇది మొత్తం కూడా ఒకసారి కలిసేలా కలుపుకొని ఇలా టైల్స్ మీద మనం ఇలాగా ఈ సర్పు నీళ్ళని ఇలా వేసేసుకొని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. హాట్ వాటర్ వేసుకున్నాం కదా, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా ఈ వాటర్ అంతా మొత్తం కూడా అప్లై చేసి ఒక గంట నానబెట్టుకొని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 4, బిర్యానీ చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి బిర్యానీ ఎక్కువగా చేసుకున్నప్పుడు ఇలా మిగిలిపోతూ ఉంటుంది కదండి. అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తినాలి అనుకున్నప్పుడు ఇలాగా అన్నం వండుకునేటప్పుడు హోల్స్ ఉన్న గిన్నె అయితే ఉంటుంది కదండి, జల్లెడి గిన్నె ఇలాంటిది. ఇలాంటి హోల్స్ ఉన్న గిన్నెలో మనం పైన బిర్యానీ చక్కగా వేడి చేసుకోవచ్చండి. మనం ప్యాన్లో వేసే కన్నా కూడా చక్కగా ఈ విధంగా మనం అన్నం వండుకునేటప్పుడే ఇలా హోల్స్ ఉన్న గిన్నె పెట్టేసుకుని దానిపైన బిర్యానీ పెట్టేసుకుని మూత పెట్టుకున్నట్లయితే చక్కగా ఆ ఆవిరికి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా యూజ్ఫుల్ అనిపించింది. మీకు కూడా యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ అండి, తప్పకుండా మీ friends and family number share చేసి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. టిప్ నెంబర్ 5, అన్నం వండుకునేటప్పుడు గంజి అయితే వార్చుకుంటూ ఉంటాం కదండి. ఆ గంజి ఒక గిన్నెలోకి మనం వంచేసుకొని దాంట్లో ఒక స్పూను సాల్ట్ వేసుకొని, మనకి స్టమక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది కదండి, స్టమక్ పెయిన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ గంజి తాగినట్లయితే మనకి ఒక అర్ధ గంటలోనే రిలీఫ్ అయిపోతుందండి. టిప్ అయితే 100% వర్క్ అవుతుంది, ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. మనం అమ్మమ్మ నాటి కాలంలో ఎక్కువగా ఇలాగా అండ వండుకున్నప్పుడు గంజిని వేస్ట్ చేయకుండా తాగేవాళ్ళండి. టిప్ అయితే 100% వర్క్ అవుతుంది. ఇలా గంజి కొంచెం మనం సాల్ట్ వేసుకుని తాగినట్లయితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంచెం స్టమక్ పెయిన్గా ఉన్నప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. మనం ప్రతిదానికి మెడిసిన్ ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. ఇలా సింపుల్ చిట్కాలతో మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. ఈ టిప్ అయితే 100% వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి.
టిప్ నెంబర్ 6, ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాంట్లో గోధుమ పిండి ఒక స్పూన్ వేసుకున్నానండి. అలానే కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. అలానే సాల్ట్ ఒక స్పూన్ తీసుకున్నానండి. ఈ మూడు మనం వేసుకున్న తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయ మొత్తం కూడా ఇలా పిండేసుకోవాలి. ఇందులో ఒక మొత్తం కూడా ఈ నిమ్మబద్దను కూడా పిండేసుకొని, ఇలా నిమ్మబద్దలను కూడా మొత్తం కూడా పిండేసుకొని ఒక స్పూన్ పెట్టి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బురుజు అయితే వస్తుంది కదండి, మనం బేకింగ్ పౌడర్ వేసాం కదా, చక్కగా బురుజు అయితే వస్తుంది. ఈ లిక్విడ్ చక్కగా పనిచేస్తుందండి, ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు.
ట్యాప్స్ దగ్గర ఇక్కడ సిలిం పట్టిపోయి బాగా నల్లగా మరకల్లాగా ఉంటాయి కదండి. ఇక్కడ సిలిం పట్టిన దగ్గర మరకలు చక్కగా ఈజీగా పోతాయండి. ఈ లిక్విడ్ పెట్టి మనం స్టీల్ స్క్రబ్బర్ వేసి మొత్తం కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు.
ఈ పంపు దగ్గర చూసారా ఎంత సిలిం పట్టిపోయిందో, మరకల్లాగా ఎంత ఇదిగా కనపడుతుందో. ఈ మరకలు చక్కగా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలా చక్కగా మనం స్టీల్ స్క్రబ్బర్ పెట్టి ఇలా రఫ్ చేసి రుద్దామనుకోండి, చక్కగా పనిచేస్తుందండి ఈ లిక్విడ్ అయితే. చూసారా, ఈ విధంగా మనం చక్కగా ఈ ట్యాప్స్, బాత్రూంలో ట్యాప్స్ కానీ, మన కిచెన్లో సింక్లో ఉన్నటువంటి ట్యాప్స్ కానీ ఇలాగా సిలిం పట్టిపోయి బాగా మరకల్లాగా తెల్లగా పడుతూ ఉంటాయి కదండి. ఇలా ఈ లిక్విడ్ వేసుకొని చక్కగా మనం క్లీన్ చేసుకోవచ్చండి. చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇది మొత్తం కూడా ఒకసారి మన స్క్రబ్బర్ పెట్టి ఇలా క్లీన్ చేసుకొని తర్వాత వాటర్తో క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. మీ ముందే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా వాటర్ పెట్టి కడుగుతున్నాను చూడండి ఫ్రెండ్స్, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. చూసారా, చక్కగా క్లీన్ అయిపోయింది. ఇలా ట్యాప్స్ దగ్గర బాగా సిలిం పట్టిపోయి మరకల్లాగా పడిన మరకలు ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఈ లిక్విడ్ అంత బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, మన ట్యాప్ అయితే అంత చక్కగా మెరిసిపోతుంది. ఇలా వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఏదైనా పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇలాగా పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత మనం కొంచెం కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ కొంచెం చేతిలో వేసుకొని ఈ ట్యాప్స్కి రాసుకున్నాం అనుకోండి, మన ట్యాప్స్ అనేది ఎక్కువగా డస్ట్ పడకుండా, సిలిం మరకలు పడకుండా, చక్కగా తుప్పు పట్టకుండా ఉంటాయండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, మనకి సిలుము త్వరగా పట్టకుండా, త్వరగా మరకలు పడకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా కొబ్బరి నూనె వేసుకొని ఈ ట్యాప్కి మొత్తం అప్లై చేసుకున్నాం అనుకోండి, త్వరగా మనకి సిలిం పట్టకుండా, ఈ ట్యాప్ కూడా పాడవకుండా ఎక్కువ రోజులు అలానే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి, కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తవారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో రోజు కూడా మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే నేను షేర్ చేస్తాను. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.